వైద్య విద్యలో ప్రవేశాల కోసం ఏటా నిర్వహించే నీట్ యూజీ two thousand twenty four ప్రవేశ పరీక్ష దేశవ్యాప్తంగా ఆదివారం ప్రశాంతంగా ముగిసింది. అయితే తెలంగాణలోని కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో ఓ సెంటర్లో నీట్ పరీక్ష నిర్వహణలో గందరగోళం నెలకొంది. దేశవ్యాప్తంగా విద్యార్థులకు ఎన్డీఏ అందించిన పేపర్ ఒకటైతే, ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని ఓ సెంటర్లో ఇచ్చిన పేపర్ మరొకటని విద్యార్థులు చెప్తున్నారు. ఈ సెంటర్లో మూడు వందల ఇరవై మూడు మంది విద్యార్థులకు గాను రెండు వందల తొంభై తొమ్మిది మంది విద్యార్థులు ఆదివారం పరీక్షకు హాజరయ్యారు. విద్యార్థులకు ఒక సెట్ బదులు మరో సెట్ పేపర్ ఇవ్వడంతో ఆందోళన చెందుతున్నారు. ఎస్బీఐ బ్యాంకు నుంచి తీసుకురావాల్సిన పేపర్ బదులు కెనరా బ్యాంక్ నుంచి తీసుకొచ్చిన క్వశ్చన్ పేపర్ విద్యార్థులకు ఇచ్చినట్లు తెలుస్తోంది. దీంతో విద్యార్థులు గందరగోళంలో పడ్డారు. దేశవ్యాప్తంగా గ్రిడు అనే పేపర్ ఇస్తే ఇక్కడ నాగ్ను అనే పేపర్ ఇచ్చినట్లు విద్యార్థులు పేర్కొన్నారు. ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు పరీక్ష ముగియగా అనంతరం పేపర్ చెక్ చేసుకున్న విద్యార్థులు కంగుతిన్నారు. పరీక్షపై యూట్యూబ్లో అనాలిసిస్ వీడియో చూడటంతో వీళ్లు రాసిన పేపర్లోని ఒక్క ప్రశ్న కూడా మ్యాచ్ కాలేదు. అనుమానంతో వేరే సెంటర్లో రాసిన విద్యార్థుల పేపర్తో పోల్చి చూస్తే పేపర్ మారినట్లు గుర్తించారు. అయితే సమాచార లోపంతో ప్రశ్నాపత్రం మారిందని కోఆర్డినేటర్ చెప్పారు. దీనిపై పై అధికారులకు సమాచారం ఇచ్చామని వెల్లడించారు. అయితే ఈ విషయంపై విద్యార్థులు ఆసిఫాబాద్ కలెక్టర్ను కలవనున్నారు. మరోవైపు విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలకు న్యాయం చేయాలంటూ ఆందోళనకు దిగారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఈ అంశంపై స్పందించి ఈ సెంటర్లో ఎగ్జామ్ రాసిన తమ పిల్లలకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
మాది ఎం సిక్స్ పేపర్ వచ్చింది. ఎగ్జామ్ అయిపోగానే అందరినీ కాల్ చేసి కనుక్కుంటుంటే అందరి సెట్ డిఫరెంట్ ఉంది, మా సెట్ డిఫరెంట్ ఉంది. ఓన్లీ మా సెంటర్లో మాత్రమే డిఫరెంట్ క్వశ్చన్ పేపర్ వచ్చింది. ఆల్ ఓవర్ ఇండియా వాళ్ళందరికీ కూడా డిఫరెంట్ వచ్చింది. సో ఎన్టీఏ తొందరగా ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలని కోరుతున్నాను.
నేను ఈరోజు రాసిన నీట్ ఎగ్జామ్ పేపర్కి ఇంకా వేరే సెంటర్స్లో జరిగిన నీట్ ఎగ్జామ్ పేపర్కి అస్సలు ఒక్క క్వశ్చన్ కూడా మ్యాచ్ కాలేదు.
ఓకే.
నేను చాలామంది ఫ్రెండ్స్ని అడిగి కనుక్కున్నా, హైదరాబాద్లో రాసిన వాళ్ళని, వేరే మంచిర్యాలలో రాసిన వాళ్ళని, ఇంకా సంగారెడ్డి వేరే సెంటర్స్లో రాసిన వాళ్ళందరినీ కనుక్కున్నా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ క్వశ్చన్ పేపర్ మొత్తం వేరే ఉంది. ఓన్లీ ఆసిఫాబాద్ మోడల్ స్కూల్లో జరిగిన క్వశ్చన్ పేపర్ మాత్రం వేరే ఉంది.